Hi competitive aspirants, welcome to Ravi's GK channel. ఈ వీడియోలో national current affairs point of వ్యూలో చాలా పాలిటీ రిలేటెడ్గా ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ఒక కరెంట్ అఫైర్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. అది భారతదేశంలో 29 రాష్ట్రాలలో జమ్మూ కాశ్మీర్ అనేటువంటి ఒక రాష్ట్రము ఉండేది. 29 రాష్ట్రాలు ఉన్నప్పుడు ఆ 29 రాష్ట్రాలలో జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతంగా మారిన తరువాత రాష్ట్రాల సంఖ్య 28కి తగ్గింది. అయితే ఆ జమ్మూ కాశ్మీర్ అనేటువంటి రాష్ట్రానికి రాజ్యాంగంలో ఆర్టికల్ 370, 370 ఆర్టికల్కి సంబంధించినటువంటి తుది తీర్పుని సుప్రీంకోర్టు డిసెంబర్ 11, 2023న వెలువరించడం జరిగింది. ఆ సుప్రీంకోర్టు 352 పేజీల తుది తీర్పుని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ సారథ్యంలోని లేదా నేతృత్వంలోని ఐదుగుర సభ్యుల ధర్మాసనం ఆ తీర్పుని చెప్పింది. ఆ తీర్పుకు సంబంధించిన అంశాన్ని విడిగా మనం వీడియోని చేద్దాం. అయితే ఆ ఆర్టికల్ 370కి సంబంధించిన నేపథ్యం ఏమిటి, అలాగే అందులో ఆర్టికల్ 35 క్లాజ్ ఏ నేపథ్యం ఏమిటి, దానిలోని సౌకర్యాలు ఎలాంటి సౌకర్యాలు జమ్మూ కాశ్మీర్కి కల్పించబడినవి అన్నది ఒక్కసారి చూద్దాం. ఇప్పుడు మనం ఆర్టికల్ 370 నేపథ్యము చూద్దాం. బ్యాక్గ్రౌండ్, అసలు ఎందుకు ఇది రావడం జరిగింది, అలాగే దాని తర్వాత ఎందుకు ఇది రద్దు చేయబడింది, రద్దు చేయబడిన తర్వాత జరిగిన పరిణామాలు చూద్దాం. ఆర్టికల్ 370 అనేది భారత్ పాకిస్తాన్లో 1947లో విభజన జరిగిన తర్వాత లేదా విడిపోయిన తర్వాత ఇక్కడ పాకిస్తాన్ ప్రేరేపితమైనటువంటి, అంటే పాకిస్తాన్కి సంబంధించినటువంటి, ఫర్ ఎగ్జాంపుల్ సారీ, ఇప్పుడు మనం దేశ విభజన జరిగిన తర్వాత 500కు పైగా దాన్ని ఏమంటారంటే సంస్థానాలు. ఈ సంస్థానాలు ఇండియన్ యూనియన్లో కలవకుండా ఉండిపోయినాయి. అలా భారత్ పాకిస్తాన్లు విడిపోయినప్పుడు, దేశ విభజన జరిగినప్పుడు కూడా కాశ్మీర్ సంస్థానము అటు పాకిస్తాన్ వైపు వెళ్లకుండా ఇటు భారత్ వైపు మొగ్గు చూపకుండా స్వతంత్రంగా ఉండడానికి ప్రయత్నించడం జరిగింది. అప్పటి పాకిస్తాన్కి రాజుగా వ్యవహరిస్తున్నటువంటి వారు రాజా హరిసింగ్. ఈ రాజా హరిసింగ్ తటస్థంగా స్వతంత్రంగా ఉండాలని నిర్ణయించుకున్నారు. అయితే తరువాత అదే 1947లో పాకిస్తాన్ ప్రేరేపిత గిరిజనులు, ట్రైబ్స్, పాకిస్తాన్ సైన్యం సహకారంతో కాశ్మీర్ ఆక్రమణకు రావడం జరిగింది. ఆ సమయంలో హరిసింగ్ గారు, రాజా హరిసింగ్ గారు భారతదేశం యొక్క సహకారాన్ని లేదా సహాయాన్ని కోరడం జరిగింది. దీంతో ఆ సహాయం చేయడానికి ఒప్పుకున్న భారత్ కొన్ని కండిషన్స్ ని పెట్టడం జరిగింది. ఆ కండిషన్స్ లో భాగంగా ఒక వడంబడిక లేదా ఒక అగ్రిమెంట్ ని కుదుర్చుకోవడం జరిగింది. ఆ అగ్రిమెంట్ ప్రకారము భారత్లో కాశ్మీర్ సంస్థానాన్ని విలీనం చేయడానికి అప్పటి రాజు హరిసింగ్ ఒప్పుకున్నారు. అయితే కొన్ని ప్రత్యేక హక్కులకు సంబంధించిన షరతులతో ఒక విలీన ఒప్పందం కుదిరింది. విలీన ఒప్పందం కాశ్మీర్ సంస్థానంకి భారత ప్రభుత్వానికి మధ్య ఒక విలీన ఒప్పందం కుదిరింది. దాన్నే ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ యాక్సెషన్ అని పిలుస్తారు. ఈ ఒప్పందం పైన అక్టోబర్ 26, 1947లో సంతకాలు చేయడం జరిగింది. విలీన ఒప్పందం లేదా ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ యాక్సెషన్ పైన సంతకం చేశారు రాజా హరిసింగ్. ఈ విలీన ఒప్పందం ప్రకారము జమ్మూ కాశ్మీర్కి ప్రత్యేక హక్కులని కల్పిస్తూ రాజ్యాంగంలో ఆర్టికల్ 370ని కేంద్ర ప్రభుత్వం చేర్చడం జరిగింది. ఈ చేర్చినటువంటి సంఘటన ఎప్పుడు జరిగిందంటే 1949లో ఆర్టికల్ 370ని భారత రాజ్యాంగంలో చేర్చడం జరిగింది. అయితే 1954లో అప్పటి భారత రాష్ట్రపతి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ ఉత్తర్వుల మేరకు 370 ఆర్టికల్ అమలులోకి వచ్చింది.
అమలులోకి వచ్చింది 1954. పార్లమెంటు ఈ ఆర్టికల్ని రాజ్యాంగంలో చేర్చింది 1949. కాశ్మీర్ భారత్ యూనియన్లో కలవడానికి ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ యాక్సెషన్ లేదా విలీన ఒప్పందంలో అక్టోబర్ 26, 1947న సంతకం చేసింది. అయితే జమ్మూ కాశ్మీర్లో శాశ్వత నివాసుల హక్కుల విషయంలో, అక్కడ ఎప్పటి నుంచో నివాసం ఉంటున్నటువంటి ప్రజల యొక్క హక్కుల విషయంలో ఆ రాష్ట్ర శాసన సభ అంటే ఆ స్టేట్ అసెంబ్లీ చట్టాలు చేసుకోవడానికి అనువుగా, అంటే హక్కులకి, ఆ పౌరుల యొక్క హక్కులకి చట్టాలు చేసుకునే విధంగా ఆర్టికల్ 35Aని కూడా ప్రవేశపెట్టడం జరిగింది. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 35Aను రాష్ట్రపతి ఉత్తర్వు ద్వారా రాజ్యాంగంలో చేర్చారు. అలాగే 1957లో రాజ్యాంగ రచన పూర్తయింది. జమ్మూ కాశ్మీర్కి ఒక ప్రత్యేక రాజ్యాంగం ఉంటుంది కాబట్టి ఆ రాజ్యాంగ రచన పూర్తయింది. పూర్తయిన తర్వాత రాజ్యాంగ పరిషత్, జమ్మూ కాశ్మీర్ యొక్క రాజ్యాంగ పరిషత్ రద్దు అవ్వడం జరిగింది. అయితే 1958 జనవరి 26 నుంచి జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర రాజ్యాంగ పరిషత్ రూపొందించిన ఆ రాష్ట్రానికి సంబంధించిన రాజ్యాంగం అమలులోకి వచ్చింది. 1958 జనవరి 26 భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజునే, కాకపోతే ఒక 8 ఏళ్ల తరువాత 1958 జనవరి 26న జమ్మూ కాశ్మీర్ రాజ్యాంగ పరిషత్ చే రాయబడిన రాజ్యాంగం అమలులోకి రావడం జరిగింది. అయితే ఇప్పుడు ఆర్టికల్ 370 ప్రకారం జమ్మూ కాశ్మీర్కి ఎలాంటి సౌకర్యాలు కల్పించబడ్డాయి, ఆర్టికల్ 35 క్లాజ్ ఏ ప్రకారం ఏ రకమైన సౌకర్యాలు కల్పించబడ్డాయో చూద్దాం. ఆర్టికల్ 370 ప్రకారము జమ్మూ కాశ్మీర్కి ప్రత్యేకమైనటువంటి కొన్ని హక్కులని, సదుపాయాల్ని కల్పించడం జరిగింది. దాని ప్రకారము ఒకటవది, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కల్పించబడుతుంది, స్పెషల్ స్టేటస్ వస్తుంది. రెండు, ప్రత్యేకమైనటువంటి రాజ్యాంగం ఉంటుంది, ప్రత్యేక రాజ్యాంగం ఉంటుంది. అలాగే పతాకం లేదా జెండా ఉంటుంది. అలాగే గీతం, ఆ రాష్ట్రానికి ఒక అఫీషియల్ యాంథమ్ కూడా ఉంటుంది. అలాగే భారత సార్వభౌమాధికారం, మనము జమ్మూ కాశ్మీర్ మీద, భారత ప్రభుత్వం జమ్మూ కాశ్మీర్ మీద ఎలాంటి హక్కుల్ని కలిగి ఉంటుందంటే విదేశీ వ్యవహారాలు, కమ్యూనికేషన్లు, రక్షణపరమైన అంశాలకి మాత్రమే భారత ప్రభుత్వం జమ్మూ కాశ్మీర్లో పరిమితం.
ఇతర అంశాలపై ఆ రాష్ట్రానికే పూర్తి స్వయం నిర్ణయాధికారం లేదా స్వయం ప్రతిపత్తి కలిగి ఉంటుంది. విదేశీ వ్యవహారాలు, డిఫెన్స్, రక్షణ, కమ్యూనికేషన్స్ మాత్రమే భారత ప్రభుత్వం పరిధిలో ఉంటాయి. మిగతావన్నీ ఆ రాష్ట్రానికే పరిమితం అవుతాయి. అలాగే రక్షణ కావచ్చు, విదేశాంగ అంశాలు కావచ్చు, అలాగే కమ్యూనికేషన్లకి సంబంధించిన చట్టాలు మినహా భారత పార్లమెంటు ద్వారా రూపొందే ఏ ఇతర చట్టాలైనా జమ్మూ కాశ్మీర్కి వర్తించాలి అంటే ఆ జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర శాసనసభ ఆమోదం తెలపాలి. అలాగే 1957 వరకు జమ్మూ కాశ్మీర్ రాజ్యాంగ పరిషత్ ఆమోదం కావాల్సి ఉండేది. 1957లో అది ఎప్పుడైతే రద్దు అయిందో ఇంకా రాష్ట్ర శాసనసభ ఆమోదం అవసరం. అలాగే ఆర్టికల్ 360 ఆర్థిక అత్యవసర పరిస్థితిని ఆ రాష్ట్రంలో విధించే అధికారము కేంద్రానికి లేదు. జమ్మూ కాశ్మీర్లో ఆర్థిక అత్యవసర పరిస్థితి ప్రకటన కేంద్రానికి లేదు. 370 ఆర్టికల్ను సవరించే అధికారం కానీ రద్దుపరిచే అధికారం కానీ జమ్మూ కాశ్మీర్లోని రాజ్యాంగ పరిషత్కి మాత్రమే ఉంటాయి. కానీ అది రద్దయింది, రైట్? అలాగే ఇప్పుడు మనం ఆర్టికల్ 35 క్లాజ్ ఏ ద్వారా జమ్మూ కాశ్మీర్ వాళ్ళకి కల్పించిన సదుపాయాలు ఏమిటో చూద్దాం. ఈ 35 క్లాజ్ ఏ ఆర్టికల్ ప్రకారము జమ్మూ కాశ్మీర్లో శాశ్వత నివాసాలు లేదా స్థానికులు ఎవరో నిర్వచించే అధికారం ఆ రాష్ట్ర శాసనసభకి ఉంటుంది. అలాగే ఆ రాష్ట్ర ప్రజలకు రాష్ట్ర మరియు దేశ పౌరసత్వం, ద్వంద్వ పౌరసత్వం ఉంటుంది. అటు జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర పౌరసత్వం ఉంటుంది 35A ప్రకారం, భారతదేశానికి సంబంధించిన భాగం కాబట్టి భారత పౌరసత్వం కూడా ఉంటుంది, ద్వంద్వ పౌరసత్వం ఉంటుంది. రాష్ట్ర ఏతరులు అంటే జమ్మూ కాశ్మీర్కు చెందనటువంటి వారు ఆ రాష్ట్రంలో ఉద్యోగాలు పొందే గాని ఆస్తులు కొనే అవకాశం కానీ ఉండదు. భూములు కొనడానికి లేదు, ఎలాంటి ఇల్లు కొనడానికి లేదు. రాష్ట్రేతరులు ఆ రాష్ట్రానికి చెందిన వారు మాత్రమే ఉద్యోగాలు పొందుతారు, రాష్ట్రానికి చెందిన వారు మాత్రమే భూములు కొనుగోలు, క్రయ విక్రయాలు జరుపుతారు. అలాగే ఒక జమ్మూ కాశ్మీర్కు చెందినటువంటి ఒక అమ్మాయి లేదా ఒక స్త్రీ ఆ రాష్ట్రానికి చెందిన వ్యక్తి కాకుండా లేదా వేరే రాష్ట్రేతరుడిని, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి చెందనటువంటి ఒక వ్యక్తిని వివాహం చేసుకుంటే ఆమెకు మరియు ఆమె పిల్లలకు కూడా, ఆమె వారసులకి కూడా జమ్మూ కాశ్మీర్ శాశ్వత నివాస హోదా ఉండదు, హక్కులు కోల్పోతాయి.
దీంతో ఇలా ఎప్పుడైతే జరిగిందో ఆస్తులు వేరే రాష్ట్రం వాళ్ళు కొనుగోలు చేయడానికి వీలు లేదు కాబట్టి అభివృద్ధి కుంటుపడింది. ఉద్యోగ అవకాశాలు పొందడం వీలు కాలేదు, అభివృద్ధి జరగలేదు, ఆర్థికంగా వెనకబాటు జరిగింది. ఆ అమ్మాయిలు వేరే రాష్ట్ర అబ్బాయిలను వివాహం చేసుకోకపోవడం, వారు స్థానికేతర హక్కుల్ని కోల్పోవడం వలన, వారికి సంబంధించిన హక్కులు లేకపోవడం వలన అభివృద్ధి జరగక వాళ్ళు అసమానతలకు గురవ్వడం జరిగింది. దాంతో జరిగిన పరిణామాల్లో వేర్పాటువాదం పెరిగింది, ఉగ్రవాద చర్యలు పెరిగాయి. దాంతో జరిగిన పరిణామాల తర్వాత ఒక్కసారి మనం 2018లోకి వస్తే, 2018లో డిసెంబర్లో అప్పటి రాష్ట్రంలో ప్రభుత్వ ఏర్పాటు చేయలేని రాజకీయ పరిస్థితులలో జమ్మూ కాశ్మీర్ రాజ్యాంగం ప్రకారము గవర్నర్ పరిపాలనని విధించి 6 నెలలు పూర్తి కావడంతో రాష్ట్రపతి పాలన విధించడం జరిగింది. 2018లో రాష్ట్రపతి రాజ్యాంగ సవరణ, రాష్ట్రపతి రాజ్యాంగం ప్రకరణ ప్రకారము 356 clause 1 sub clause B, 356 clause 1 sub clause B ప్రకారము రాష్ట్రపతి పాలనలో ఉన్న రాష్ట్ర శాసనసభ తరపున చట్టాలు చేసే అధికారము పార్లమెంటుకి లభిస్తుంది. గవర్నర్ పాలన 6 నెలలు పూర్తయిపోవడంతో రాష్ట్రపతి పాలన వచ్చింది. రాష్ట్రపతి పాలనలో ఉన్నప్పుడు రాష్ట్ర శాసనసభ సుప్త చేతనావస్థలో ఉంటుంది కాబట్టి అది చట్టాలు చేసే అధికారాన్ని కలిగి ఉండదు. దాంతో ఆ చట్టాలు చేసే అధికారము పార్లమెంటుకి సంక్రమించడం జరిగింది. అయితే ఈ విధంగా జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర అసెంబ్లీకి ఉన్న అధికారాలు పార్లమెంటుకి ఇవ్వడం జరిగింది. అయితే ఆర్టికల్ 370 క్లాజ్ 1 ప్రకరణ 370 క్లాజ్ 1 ప్రకారము చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. రాష్ట్రంకు సంబంధించిన ప్రభుత్వ వ్యవహారాల పరంగా కొన్ని అంశాల వర్తింపు విషయమై భాష్యం చెప్పే అధికారము రాష్ట్రపతికి ఉంటుంది. 370 క్లాజ్ 1 ఆధారంగా రాష్ట్రపతి 367 ఆర్టికల్ని సవరించడం జరిగింది. సవరిస్తూ ఒక ఆర్డర్ని రాష్ట్రపతి జారీ చేశారు. అంటే 367 ప్రకరణలో రాజ్యాంగంలో ఏం పేర్కొన్నారు అంటే కొన్ని రాజ్యాంగ అంశాలకు ఏ విధంగా అర్థం చేసుకోవాలో, ఏ విధంగా వ్యక్తీకరించాలో, అంటే దాన్నే మనం రీడ్ అండ్ ఇంటర్ప్రిట్ అని పిలుస్తారు, సూచించడం చేశారు. అయితే ఈ 367 రాజ్యాంగ ఆర్టికల్ని సవరిస్తూ రాష్ట్రపతి ఉత్తర్వులు జారీ చేయడంతో, ఆర్డర్ని జారీ చేయడంతో 370 క్లాజ్ 3 ప్రకారము జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర రాజ్యాంగ పరిషత్ను జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర శాసనసభగా భావించాలని సవరించడం జరిగింది. అయితే రాష్ట్రపతి ఆర్టికల్ 373లో రాజ్యాంగ పరిషత్ ఆమోదం స్థానంలో రాష్ట్ర శాసనసభ ఆమోదం సరిపోతుంది. ఆర్టికల్ 370 క్లాజ్ 3 ప్రకారము సరిపోతుంది అని చెప్పడం జరిగింది. రాష్ట్ర శాసనసభ ఉనికిలో లేనప్పుడు మొత్తం అధికారాలన్నీ పార్లమెంటుకి దారాదత్తం చేయడం జరిగింది. దాంతో ఆర్టికల్ 370 రద్దు అనేటువంటి అంశము తెర మీదకి రావడం జరిగింది. దాంతో ఆర్టికల్ 370ని ఆగస్టు 5, 2019న పార్లమెంట్లో పాస్ చేయడం జరిగింది. ఆగస్టు 5, 2019న ఆర్టికల్ 370 జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా, ప్రత్యేక హక్కులు కల్పించినటువంటి 370 ఆర్టికల్ని రద్దు చేస్తూ ఆగస్టు 5, 2019న పార్లమెంట్ ఆమోదం తెలపడం జరిగింది. దాంట్లో భాగంగానే జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ చట్టం 2019ని ఆగస్టు 9, 2019న ఆమోదం తెలిపి జమ్మూ కాశ్మీర్ని రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా ప్రకటించడం జరిగింది. ఒకటి జమ్మూ అండ్ కాశ్మీర్, రెండు లద్దాఖ్ ఆర్ లడక్ అంటారు. దీంతో మన దేశంలో రాష్ట్రాల సంఖ్య 28, కేంద్రపాలిత ప్రాంతాల సంఖ్య 9కి చేరింది. అయితే అదే 2019 చివరిలో డామన్ డయ్యు అండ్ దాద్రా నగర్ హవేలీని ఒకే కేంద్రపాలిత ప్రాంతంగా ప్రకటించడం జరిగింది 2019లో. దాంతో 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలతో ప్రస్తుతం భారతదేశం అలరారుతుంది. అయితే ఈ రద్దు పైన, 370 ఆర్టికల్ రద్దు పైన చాలా రకాలైనటువంటి కేసులు సుప్రీంకోర్టులో నమోదవ్వడం జరిగింది. ఆ కేసులలో వచ్చినటువంటి జడ్జిమెంటుని మనం చూద్దాం నెక్స్ట్ వీడియో.